వల్ల అయింది అంటున్నారు.
సో ఇప్పటి వరకు ఉన్న ఇన్వెస్టిగేషన్ ప్రకారం, ఇప్పటికున్న ఎవిడెన్స్ ప్రకారం, మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఉందో తెలియదు కానీ మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, మేము వెరిఫై చేసుకున్న దాని ప్రకారం, ఒక హస్బెండ్ వైఫ్ గొడవ ఏదైతే ఉందో, భార్యాభర్తల మధ్య తగాదా ఏదైతే ఉందో దాన్ని పంచాయతీ చేయడానికి రెండు వైపులా ట్రై చేశారు. ఆ భార్యాభర్తల గొడవల్లో వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను ఆ లోకల్ ఎంపీపీ మొదలవలస చిరంజీవి ఎవరైతే ఉన్నారో అతని దగ్గర వర్క్ చేస్తాడు,
సార్, కెమెరా చూడండి.
వాళ్ళ దగ్గర వర్క్ చేస్తారు ఆయన. సో వాళ్ళ వైఫ్ తోటి ఏవైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవలకి సంబంధించి ఇతను చిరంజీవి అన్న వ్యక్తి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు హస్బెండ్ వైఫ్ మాట్లాడడం జరిగింది. హస్బెండ్ చేస్తున్నదే కరెక్ట్, హస్బెండ్ చెప్పిందే వైఫ్ వినాలన్న సెన్స్లో వాళ్ళు మాట్లాడడం జరిగింది. వైఫ్ సైడ్ ఎవరైతే ఉన్నారో అదర్ గ్రూప్ వాళ్ళు వైఫ్ సైడ్ నిలబడి అమ్మాయికి ఎలా అన్యాయం చేస్తారు, ఇప్పుడు హస్బెండ్ వైఫ్ గొడవలు ఉన్నప్పుడు మీకు తగ్గట్టు కాదు కదా చేయాల్సిందన్నట్లు మాట్లాడారు. సో దాని మధ్యలో జరిగిన గొడవ వల్ల జరిగిన ఇన్సిడెంట్ ఇది. అలాగని చెప్పి ఈ రెండు గ్రూపుల మధ్య పాత ఇష్యూస్ లేవు అనడం లేదు, బట్ ఇప్పుడు ఇన్సిడెంట్ జరగడానికి కారణం అవి కాదు. ఇప్పుడు ఇన్సిడెంట్ జరగడానికి కేవలం ఆ భార్యాభర్తల తగాదా ఏదైతే ఉందో ఆ తగాదాన్ని తీర్చే పద్ధతిలో జరిగినట్లు మనకి ఇప్పటి వరకు ఉన్న ఎవిడెన్స్ ప్రకారం, ఇప్పటి వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకి తెలుస్తుంది. ఫర్దర్గా ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయాలి, వాళ్ళందరినీ తీసుకొని వచ్చి ఇంట్రాగేషన్ చేయడం జరగాలి. అది జరిగిన తర్వాత ఇందులో మళ్ళీ ఏదైనా అప్డేట్ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాం. సి వాళ్ళని జరుగుతుంది, అన్నీ జరుగుతాయి, దానికి కూడా మీకు అన్ని అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో చట్టం ఏంటో తెలుసు మాకు, సో చట్ట ప్రకారం చేయడం కూడా తెలుసు. ఈ పాయింట్ కూడా ఎందుకు రైజ్ చేస్తున్నా అంటే కొన్ని పేపర్స్లో కొన్ని విధాలుగా రాస్తున్నారు. ఏమని రాస్తున్నారంటే ఏదో జరిగిపోతుంది, చట్టం అంటేనే పోలీసులకి తెలియదు అన్నట్లు రాస్తున్నారు. సో చట్టం అంటే ఏంటో మాకు తెలుసు, చట్ట ప్రకారం ఉద్యోగం చేయడం కూడా తెలుసు మాకు. ఇప్పుడు దీనికి ఫరీదుపేట విలేజ్ అనేది అది ఈ రోజు విషయం కాదు. పంతొమ్మిది వందల యాభై ఒకటి నుంచి డేటా తీస్తే నూట పద్నాలుగు కేసులు ఉన్నాయి ఆ విలేజ్లో. ఒక్క ఊరు నుంచి నూట పద్నాలుగు కేసులు ఒక పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయి ఉన్నాయంటే ఆ విలేజ్ ఎలాంటిదో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది నేను మీకు చెప్పే విషయం ఏం కాదు, రికార్డు పరంగా చెప్తున్నదే. అండ్ ఈ రెండు గ్రూపులు ఏవైతే ఉన్నాయో అటుపక్క వ్యక్తులు ఇటుపక్క వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరిపైన కూడా కేసెస్ ఉన్నాయి. చనిపోయిన వ్యక్తి ఎవరైతే సత్తారు గోపి అన్నారో ఇతని పైన పది కేసెస్ ఉన్నాయి, ఇతని పైన ఒక రౌడీ షీట్ ఉంది. సో ఈ విషయాలు ఎక్కడ పేపర్లో రాయట్లేదు. అతని పైన ఒక రౌడీ షీట్ ఉంది, పది కేసెస్ కూడా రిజిస్టర్ అయి ఉన్నాయి. అలానే అవతల వ్యక్తులపైన కూడా కేసెస్ రిజిస్టర్ అయినాయి, వాళ్ళపైన కూడా రౌడీ షీట్స్ ఉన్నాయి. సో ఈ విషయాలు ఎవరు రాయడం లేదు. ఇన్సిడెంట్ ఎందుకు జరిగిందో ఆ ఫ్యాక్ట్స్ కూడా చెప్పట్లేదు. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఫ్యాక్ట్స్ రాయండి, ఏం జరుగుతుందో రాయండి, ప్రాబ్లం లేదు. బట్ అలా కాకుండా ఒక అజెండా పెట్టుకొని కావాలని చెప్పి ఏది పడితే అది రాసేస్తే మాత్రం అది న్యాయం కాదని చెప్పి మన వైపు నుంచి చెప్తున్నాము. ఇన్సిడెంట్లో పార్టిసిపేట్ చేసింది ఆ విలేజ్ వాళ్ళే, బయట వాళ్ళు కాదు. Okay, we are not saying that outsiders వచ్చి చేశారు అని చెప్పట్లేదు. Second thing, scene of offence ఎక్కడ జరిగింది?
సీన్ ఆఫ్ అఫెన్స్ ఆ హస్బెండ్ వైఫ్ గొడవకు సంబంధించిన వైఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మగారి ఇల్లు ఎక్కడుందో అక్కడ జరిగింది. అక్కడికి ఎందుకు వెళ్ళారు వీళ్ళు? మరి ఆ పంచాయతీ గురించి కాకపోతే ఎందుకు వెళ్ళారు? ఆ రోజు ఏం జరిగింది? ఆ రోజు మార్నింగ్ ఆ అమ్మాయి ఎవరైతే ఆ వ్యక్తి ఆ విక్టిమ్ ఉన్నారో, ఆ భార్యాభర్తల తగాదాల భార్య ఎవరైతే ఉన్నారో ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళేసి అక్కడ నుంచి ఆమె వస్తువులన్నీ తీసుకొని చెప్పి ఇక్కడికి వచ్చారు. సో అలా ఎలా తీసుకొస్తారని చెప్పి అడగడానికి ఈ చనిపోయిన వ్యక్తి అక్కడికి వెళ్ళారు. ఈమె వస్తువులు ఈమె తెచ్చుకుంటే తప్పేంటి అన్నదానికి అవతల వాళ్ళు అడిగారు. సో అక్కడ డిస్కషన్ జరిగి అక్కడ అగ్రెసివ్ అయ్యి గొడవ పడినట్లు మనకు తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు వేరే రీజన్స్తో చేయాలంటే అక్కడే ఎందుకు వెళ్ళాలి, అక్కడే ఎందుకు జరగాలి? సి అది ఆ ఆస్పెక్ట్ అనేది వెరిఫై చేస్తున్నాము. దానిపైన నేను ఇప్పుడే కమెంట్ చేయలేను. సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు లేదు, ముందే ఎందుకు నిజంగా కట్ చేశారా లేకపోతే అది మామూలుగా రెగ్యులర్గా రిపేర్స్ వచ్చే పద్ధతిలో వచ్చాయనేది ఆ ఆస్పెక్ట్ ఇంకా వెరిఫై చేయలేదు. అది వెరిఫై చేసి once there is a clarity మీకు నేను అది అప్డేట్ చేస్తాను. సి పొలిటికల్ అజెండాస్ ఎవరి వాళ్ళకు ఉండొచ్చు, ఓకే, బట్ మా వరకు ఏంటి, చట్ట ప్రకారం ఏం చేయాలి, లా అండ్ ఆర్డర్ని ఆర్ క్రైమ్ని కంట్రోల్ పెట్టడానికి ఏం చేయాలనేది చేస్తున్నాం. సో వాళ్ళపైన బైండ్ ఓవర్స్ చేయడం కావచ్చు, పీడీ యాక్ట్లు పెట్టడం కావచ్చు, ఎక్స్టర్నమెంట్ చేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఆల్రెడీ బైండ్ ఓవర్స్ జరిగాయి, వాళ్ళపైన రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగింది. బట్ స్టిల్ వాళ్ళు ఇలా గొడవ పడుతున్నారు కాబట్టి వాళ్ళందరిపైన ఇప్పుడు పీడీ యాక్ట్లు పెట్టడం, ఎక్స్టర్నమెంట్ చేయడం అనేది జరుగుతుంది, పక్కాగా జరుగుతుంది. సో అది ఎవరు అన్నది మనకు అనవసరం, మనకి చట్టం ఏం చెప్తుందో అది మాత్రమే చేస్తాం. ఇన్సిడెంట్ విలేజ్ లోపల జరగలేదు, విలేజ్ బయట హైవే దగ్గర జరిగింది. సి ఇప్పుడు ఒక హస్బెండ్ వైఫ్ గొడవలో ఫ్రిక్షన్ వేరు, లేదా రెండు గ్రూపుల మధ్య తగాదా ఉండే ఫ్రిక్షన్ వేరు. ఆ రెండింటికి చాలా డిఫరెన్స్ ఉంది. సో హస్బెండ్ వైఫ్ గొడవలు అనేది రెగ్యులర్గా మనకు వస్తుంటాయి. సో అది ఒక హస్బెండ్ వైఫ్ రెగ్యులర్గా గొడవలు వచ్చినప్పుడు అతనికి ఫార్టీ వన్ నోటీసులు ఇవ్వడం కావచ్చు, లేదా స్టేషన్కి పిలిచి కౌన్సిలింగ్ చేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతాయి. సో ఒక పర్సన్ వచ్చేసి అవి చేయకూడదు అంటే పోలీస్ డ్యూటీ పోలీస్ చేయకుండా ఉండలేరు కదా. సో అది వేరు, ఇది వేరు. సో ఆ రెండు ఆస్పెక్ట్స్ని దయచేసి కలిపి చూడడం అన్నది అట్లీస్ట్ పోలీస్ సైడ్ నుంచి అయితే మనం చేయలేం, ఎందుకంటే రెండు టూ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అవి. సి వీళ్ళు ఒక పర్సన్ వచ్చేసి మీరు ఎలా సెటిల్ చేస్తారు, మీరు ఎలా పంచాయతీ చేస్తారని ఒక పర్సన్ అంటాడు, ఇంకొక పర్సన్ వచ్చి మేము ఎందుకు చేయకూడదని అంటారు. నా క్వశ్చన్ ఏంటంటే వీళ్ళంతా ఎవరు హస్బెండ్ వైఫ్ గొడవను సాల్వ్ చేయడానికి? వీళ్ళకి ఏం సంబంధం ఉంది? రౌడీ షీట్లు ఉన్న వాళ్ళు పెద్ద మనుషులా? జనరల్గానే చెప్తున్నాను, రౌడీ షీట్లు ఉన్న వాళ్ళు పెద్ద మనుషులు ఎలా అవుతారు? వాళ్ళ వైఫ్ ఉప సర్పంచ్, ఈయన ఉప సర్పంచ్ యొక్క హస్బెండ్, రెండింటికి డిఫరెన్స్ ఉంది. But still he has a rowdy sheet. See already పెట్టి సర్వేలెన్స్ చేస్తున్నాము కాబట్టి వన్ ఇయర్ నుంచి ఇన్సిడెంట్ జరగలేదు. ఇది ఊరు బయట జరిగిందే గొడవ. వేరే ఇంటి దగ్గర వేరే వ్యక్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు వీళ్ళు కొన్ని వస్తువులు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకుంటున్నప్పుడు మీరు ఎలా తెచ్చుకుంటారని ఇంకొక వ్యక్తి వచ్చి అపోజ్ చేసినప్పుడు వీళ్ళు తెచ్చుకుంటారని ఈ అమ్మాయి వైపు ఉన్న వాళ్ళు మాట్లాడి అక్కడ గొడవ జరిగితే జరిగిన దానివల్ల మనకు తెలుస్తుంది ఇప్పుడున్న ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో అది ఊర్లో జరిగింది, గ్రూపు తగాదాల వల్ల జరిగింది అన్నది మాత్రం కరెక్ట్ కాదు. అది సి పొలిటికల్గా వాళ్ళ అఫిలియేషన్స్ ఎలాగైనా ఉండొచ్చు, ఒకసారి ఒక వ్యక్తి ఒక పొలిటికల్ పార్టీలో ఉంటాడు, నెక్స్ట్ మళ్ళీ ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోతారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం. సో దానిపైన మనం కమెంట్ చేయడానికి మన వైపు నుంచి ఏం లేదు, మనకు సంబంధం లేని విషయాలు అవి. మనకు చట్ట ప్రకారం అక్కడ జరిగిన ఇన్సిడెంట్ కావచ్చు, ఇవి కావచ్చు, ఏవైతే ఉన్నాయో వాటి వరకు ఎలా సాల్వ్ చేయాలి, దాన్ని ఎక్కడి వరకు చేయాలన్నంత వరకే మనకు సంబంధం ఉంది. ఆల్రెడీ మనకు అది ఇన్సిడెంట్ జరగడం అనేది ఈ సంవత్సరమో లాస్ట్ సంవత్సరమో కాదు, అంతకుముందు సంవత్సరం కూడా త్రీ not seven cases ఉన్నాయి, త్రీ not two cases ఉన్నాయి, కంటిన్యూస్గా ఉన్నాయి. సి అది కంప్లీట్గా మనకి హైపర్ సెన్సిటివ్ విలేజ్ లాగానే ట్రీట్ చేస్తున్నాం, దాన్ని ఫస్ట్ నుంచి కూడా అలానే ట్రీట్ చేస్తున్నాం. అందుకనే పోలీస్ అక్కడ సర్వేలెన్స్ అనేది ప్రాపర్గా ఉంటుంది. సో ఎవరెవరైతే కాంప్లికేటెడ్ పర్సన్స్ ఉన్నారో, ఈ ప్రాబ్లమ్స్ చేస్తున్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇప్పటివరకు వాళ్ళకి బైండ్ ఓవర్స్ కావచ్చు, షీట్స్ చేయడం, షీట్స్ ఓపెన్ చేయడం కావచ్చు, ఇవన్నీ చేసాం. ఫర్దర్గా కూడా ఏంటంటే ఈ పీడీ యాక్ట్లు కావచ్చు, ఎక్స్టర్న్మెంట్ చేయడం కావచ్చు, are the next లెవెల్కి కూడా దాన్ని తీసుకువెళ్ళాలంటే మాత్రం లీగల్గా మనకి ఏం చేయాలన్నది అది కోర్ట్ పర్మిషన్స్ తీసుకొని మనం చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వేరే వాళ్ళ తగాదాల్లో మేము తలదూరు చేసి మా ఇష్టం వచ్చినట్లు మేము సెటిల్మెంట్లు చేస్తామంటే మాత్రం కుదరదు, ఖచ్చితంగా కుదరదు. నా సింపుల్ క్వశ్చన్ ఏంటంటే, ఊర్లో పెద్ద మనుషులు, పెద్ద పెద్ద వ్యక్తిత్వం ఉన్న వాళ్ళు భార్యాభర్తల గొడవలను సాల్వ్ చేయడంలో తప్పు లేదు. రౌడీ షీట్లు ఉన్న వాళ్ళు కూడా మేము చేస్తాము అని చెప్పి, because they have personal motives, అవన్నీ నేను ఇక్కడ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ పర్సనల్ మోటివ్స్తో మేము చేస్తూ ఉంటాము, ఏది జరిగినా కూడా మేము అవతల వ్యక్తులపైన పోలీస్ పైన నెట్టేస్తామంటే మాత్రం అది కుదరదు. సో ఖచ్చితంగా చట్ట ప్రకారం వాళ్ళందరిపైన చర్యలు తీసుకోవడం అనేది మాత్రం జరుగుతుంది. ఇద్దరు వ్యక్తులు అని నేను అనను, రెండు కుటుంబాలు అని నేను అనను, లేదా వాళ్ళ వెనకున్న ఫాలోయర్స్ అని నేను అనను. అక్కడ కాంప్లికేటెడ్ ఎవరున్నా కూడా వాళ్ళందరూ మాకు ప్రాబ్లమే. సో వాళ్ళందరిపైన యాక్షన్ తీసుకుంటాం. సి అలానే ఏం లేదు మనకి. సో మనకి మీకు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి సో మీకు అందరికీ వెరీ క్లారిటీ చాలా బాగా ఉంటుంది. ఓకే, ఏ విలేజెస్ అట్లా ఉన్నాయి, ఎందుకు అట్లా ఉన్నాయి అన్నది ఉంటుంది. సో దానికి అనుగుణంగా మనం స్టెప్స్ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఒకటి లీగల్గా చేయడం ఒకటి, రెండోది విలేజెస్ అందరిని పిలిపించి వాళ్ళకి కౌన్సిల్ చేయడం ఒకటి, ఈ పీస్ కమిటీస్ అనేది పెట్టి దాని ప్రకారం వర్కౌట్ చేయడం ఒకటి. సో ఈ ప్రాసెస్ అనేది కంటిన్యూస్గా జరుగుతుంది కాబట్టే మీరు అంటున్నట్టు శ్రీకాకుళం చాలా పీస్ఫుల్ జిల్లా అయితే మీరు అంటున్న క్వశ్చనే రైజ్ అవ్వకూడదు.
అంటే కొన్ని కొన్ని ప్రాంతాలే ఆ పేరు ఆ.
ఆ కొన్ని కొన్ని ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ రోజు స్టార్ట్ అయినవి కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి మనం వాటిపైన గట్టిగా ఫోకస్ చేయడం అనేది జరుగుతుంది. మనకి కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత కావచ్చు, ఇక్కడ ఛార్జ్ తీసుకున్న తర్వాత కావచ్చు, ఇన్సిడెంట్స్ ఎక్కడా లేకుండా అనేది కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. This is one of the incidents జరిగింది. సో దీన్ని పట్టుకొని మనకి కంటిన్యూస్గా జరుగుతున్నాయన్నది మనం అగ్రి అవ్వము. అలాగని చెప్పి దాన్ని వెనకేసుకు రావట్లేదు, మనం దానిపైన మనం యాక్షన్ తీసుకోము అట్లా అనట్లేదు. స్ట్రింజెంట్ యాక్షన్ చట్ట ప్రకారం ఎంతవరకు మ్యాక్సిమం చేయగలమో అంతవరకు మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. దాని రిజల్ట్ అనేది కూడా మీరు చూస్తారు. Total three not two four or five cases ఉన్నట్లున్నాయి. ఎగ్జాక్ట్గా నెంబర్ ఒకసారి వెరిఫై చేయాలి నేను. ఇవి కాకుండా three not seven cases, three twenty six, three twenty four cases ఇవి చాలా ఉన్నాయి. అంటే మనిషి చనిపోయకో చనిపోక ఉండొచ్చు, చనిపోకపోవచ్చు, బట్ గొడవలు పడ్డం, ఇంజూరీస్ అవ్వడం ఇవన్నీ జరిగాయి. ఇందులో ఇంకొక అనామలి అంటే ఒక డిఫరెంట్ యాంగిల్ ఏంటంటే ఆ విలేజెస్లో అంతా చదువుకున్న వాళ్ళే, మ్యాక్సిమం చదువుకొని బయట ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళే. బట్ స్టిల్ అక్కడ పబ్లిక్ మైండ్ సెట్, ఆ స్పెసిఫిక్ విలేజ్లో మైండ్ సెట్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంటుంది. సో దానిపైన అనేది మనం వర్కౌట్ చేస్తున్నాం. సో మైండ్ సెట్ అనేది ఒక రోజుతో మారేది కాదు అది. సో హండ్రెడ్ పర్సెంట్ దానిపైన మనకి వర్కౌట్ చేస్తున్నాం, బోత్ లీగల్గా కావచ్చు అండ్ ఈ కౌన్సిలింగ్ చేయడము అండ్ వాళ్ళ పబ్లిక్ మైండ్ సెట్ని మార్చడానికి ఏం చేయాలన్న దాని గురించి కూడా మనం చేస్తున్నాం.